ఎట్టకేలకు రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారులకు శుభవార్త. సో జూలై ఒకటి నుంచి ఏడు వేల రూపాయలు ఇచ్చేందుకు ఎట్టకేలకు సంతకం అయితే చేయడం జరిగిందనమాట చంద్రబాబు గారు. మనకి చంద్రబాబు గారు జూలై ఒకటి నుంచి నాలుగు వేల రూపాయల పెన్షను, అదేవిధంగా వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇచ్చేందుకు ఎట్టకేలకు సంతకం అయితే చేశారు. అయితే ఈ మూడు నెలలు ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించి కూడా వెయ్యి రూపాయలు చొప్పున అడిషనల్గా కలిపి సో ఏడు వేల రూపాయలు అయితే పంపిణీ చేయబోతున్నారనమాట. రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారులకు సో వచ్చి రావడంతోనే చంద్రబాబు గారు శుభవార్త అయితే చెప్పారు. సో గత ప్రభుత్వంలో మాదిరిగా సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ కాకుండా ఒకేసారి పెంపు అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ నుంచి మనకి జూలై ఒకటి నుంచి పెన్షన్ అయితే ఏడు వేల రూపాయలు అయితే తీసుకోబోతున్నారు. వికలాంగులు అయితే ఆరు వేల రూపాయలు అయితే తీసుకోబోతున్నారన్నమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే వికలాంగులకు కూడా మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. పెన్షన్ అయితే ఆరు వేల రూపాయలు అయితే వారికి కూడా చాలా వరకు అయితే సరిపోతుంది. సో ఇది మనకి అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను మీకు.